హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను క్యారెట్ బీట్రూట్ ఫ్రైడ్ రైస్ అండి. ఇలా క్యారెట్ బీట్రూట్ ఇష్టం పిల్లలు ఉంటారు కదా, తినని వాళ్ళ కోసం ఈ విధంగా చేస్తే చాలా ఇష్టం తింటారు. హెల్దీ ఫుడ్ కూడా. మా వాళ్ళు అయితే క్యారెట్ బీట్రూట్ వండిన జ్యూస్ చేసినా తాగరండి. నేను తరచూ ఈ విధంగా చేస్తే మా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మంచి హెల్దీ ఫుడ్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి పౌష్టికాహారం చాలా మంచిదండి. వాళ్ళు చాలా పిల్లలైతే కొన్ని కొన్ని తింటారు, వాళ్ళు ఎలా చేస్తే తింటారు అనేది మనం చేసి పెడితే తింటారు. నేను మా మనవరాళ్ళ కోసం చేశానండి, లంచ్ బాక్స్లో పెట్టడం కోసం. నెయ్యి, చిన్న సైజు ఉల్లిపాయ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించి, ఒక టీ స్పూన్ అల్లం వేసి, మీడియం సైజు టమాటాలుగా వేసుకొని అవి వేయించుకోవాలి. క్యారెట్ తురిమి మీడియం సైజు వరకు ఫ్రై చేసుకోవాలి, వాసన పోయేంత వరకు. నేనైతే కారం అయితే వేయలేదు, ఎందుకంటే కొంచెం పొడి అయితే వేసాను. చాలా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు టమాటా తర్వాత క్యారెట్ బీట్రూట్ వేసాను. కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. కొంచెం సాల్ట్ వేస్తే బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు పెద్దోళ్ళు ఉంటారు, ఇష్టం తింటారు. కూడా ట్రై చేసి చూడండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వాసన వేయించుకొని అప్పుడు వేడి రైస్ దానిలో వేసుకుంటే కొంచెం దాని కలిసిపోయేంత, అన్నంలో కలిసిపోయేంత వరకు, రైస్ కలిసిపోయే వరకు తిప్పుకోవాలి. సాల్ట్ సరిపో చూసి వేసుకోవాలి. దీనిలో ఎగ్ కూడా వేసుకోండి, కానీ నేను వేయలేదు. ఈ విధంగా కూడా, ఆ విధంగా ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే దానికి వేయలేదు. ఇలా చేస్తే పిల్లలకి ఆరోగ్యానికి మంచి, ఇష్టంగా తింటారు. మనం పౌష్టికాహారాన్ని వాళ్ళకి అందించిన వాళ్ళము అవుతాం కదా. పిల్లలు మాత్రం కొన్ని పౌష్టిక ఆహారాన్ని కొంచెం కొన్ని కొన్ని వాళ్ళకి నచ్చ ఫ్లేవర్స్ కానీ కొన్ని తినరు పిల్లలు. వాళ్ళు ఎలా తింటారు మనమే గమనించుకొని వాళ్ళకి ఇష్టం తినేటట్టు తయారు చేసి పెట్టాలి. నాకైతే అదే ఇష్టం అండి. పిల్లలేంటి వాళ్ళేంటి, వాళ్ళు నేను చేసి ఇష్టంగా తింటుంటే చాలా ఆనందం అవుద్ది. చాలా ఇలా చేస్తాం. మరి మీ పిల్లలకు కూడా మీరు ఇలా ట్రై చేసి చూడండి. కలర్ఫుల్గా వచ్చింది. వాసన అయితే మామూలుగా లేదు. నెయ్యి వేసాను నేను, నెయ్యితోనే వేసాను. నెయ్యి బలంగా మంచి. మీరు కూడా మీ పిల్లలు ఇలా చేసి పెట్టడానికి ట్రై చేయండి. అంతా కలిసిపోయిందండి. బీట్రూట్ క్యారెట్ అన్నంలో కలిసిపోయాయి చక్కగా. ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. మరి వీడియో ఎలా ఉంది, చేసిన విధానం ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. చూసి చాలా కలర్గా ఉంది, బాగుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి అందరికీ. Thank you.